శ్రావణ మాసం మొదటి శుక్రవారం సందర్భంగా నల్గొండ జిల్లా మిర్యాలగూడ మండలం చిల్లాపురం గ్రామంలోని ప్రతిష్టాత్మకమైన శ్రీ సీతారామాంజనేయ స్వామి దేవాలయంలో భక్తులు ప్రత్యేక పూజలు ఘనంగా జరిపారు. ఈ సందర్భంగా ఆగస్టు 15వ తేదీ గురువారం రోజు రామాలయంలో దేవతామూర్తులకు పంచామృతాభిషేకాలు ఘనంగా నిర్వహించారు. అనంతరం నూతన పట్టు వస్త్రాలను అలంకరించి విశేష పూజా కార్యక్రమాలను వైభవంగా నిర్వహించారు. అనంతరం లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందేందుకు ఈ శ్రావణ మాసంలో మహిళలు శుభప్రదంగా భావించి అత్యంత భక్తి శ్రద్ధలతో జరుపుకునే వరలక్ష్మి వ్రతాన్ని గ్రామస్తులు సామూహికంగా ఆచరించారు. ఈ కార్యక్రమంలో చిల్లాపురం శ్రీ సీతారామాంజనేయ స్వామి దేవాలయం కమిటీ అధ్యక్షులు సాతునూరి వెంకటేశ్వర్లు, గౌరవ అధ్యక్షులు సాతునూరి అప్పారావు, సాతునూరి అంజయ్య, ఉపాధ్యక్షులు Kotla Srinivasa Reddy, general secretary Janapati Srinu, joint secretary Anumula Srinivasa Reddy, కోశాధికారి మల్లికంటి రేణుబాబు, దేవాలయ కమిటీ సభ్యులు బొడ్డుపల్లి లక్ష్మీనారాయణ, మల్లికంటి వెంకటేశ్వర్లు, మోదాల బాలయ్య, జానపాటి విక్రమ్, కంచనపల్లి శ్రీనివాస్, నక్కల పెదరామలింగయ్య గౌడ్, బుర్రి శ్రీనివాసరెడ్డి, రాయారపు రాంబాబు, మోత్కూరి సైదాచారి, బోరాబత్తుల సైదులు, అనుముల సైదయ్య, అనుముల సతీష్, చిలిపిరెడ్డి లింగారెడ్డి, బొడ్డుపల్లి సైదయ్య తదితరులు పాల్గొన్నారు.
అతివల మనసును ఎరిగి ఐదవతనమును ఒసగి
ముత్తైదు భాగ్యమిచ్చి మురిపాల నోము నోచి
వరలక్ష్మీదేవి వ్రతము వరముల నొసగే తరుణం.
వరలక్ష్మీదేవి వ్రతము వరముల నొసగే తరుణం.
వరలక్ష్మీదేవి రావమ్మా, మా పూజలందుకోవమ్మా.
భక్తి వెల్లువలలోన భావనల హరివి నీవు,
మంగళ రూపిణి రావే మా బంగారు తల్లి నీవే.
నీ పాద సేవ భాగ్యముగా తరింతు మేము ఎల్లప్పుడూ.
నీ పాద సేవ భాగ్యముగా మేము ఎల్లప్పుడూ.
వరలక్ష్మీదేవి రావమ్మా, మా పూజలందుకోవమ్మా.
వరలక్ష్మీదేవి సిరిజల్లు మా ఇంట నిలచి వర్ధిల్లు.
మమ్మేలు తల్లి హరివిల్లు, నీ వ్రతముల విరిజల్లు.
నీ పాద సేవ 10,000, మా ఇంటాలరు మురిపాలు.
నీ పాద సేవ 10,000, మా ఇంట అలరు మురిపాలు. వరలక్ష్మీదేవి రావమ్మా, మా పూజలందుకోవమ్మా. అందాల దేవి నీవే, చింకారి సిరుల పంట.
వరలక్ష్మి నోము నోచి భాగ్యాలు పొందునంట.
వరములనొసగే తల్లి, పూచిన పున్నాగమల్లి.
ఆ వరములనొసగే తల్లి, పూచిన పున్నాగమల్లి.
వరలక్ష్మీదేవి రావమ్మా, మా పూజలందుకోవమ్మా. మా ఇంటి వేల్పు నీవమ్మా, మా కల్పవల్లి రావమ్మా. మనసార దీవి నీవమ్మా, మమ్మేలు తల్లి రావమ్మా. మనసార దీవి నీవమ్మా, మమ్మేలు తల్లి రావమ్మా. వరలక్ష్మీదేవి రావమ్మా, మా పూజలందుకోవమ్మా. వరలక్ష్మీదేవి రావమ్మా, మా పూజలందుకోవమ్మా.
శ్రావణమాసం వరలక్ష్మీ వ్రతం, వ్రతమును చేయువారికానంద శుభమయం. పరిమళ శోభితం వరలక్ష్మీ వ్రతం, అందాల వరలక్ష్మిని మనసారా మ్రొక్కిన. మా ఐదో తరమును కాపాడవమ్మా, మా ఇంట్లో సిరులను కురిపించవమ్మా. మా ఐదో తరమును కాపాడవమ్మా, మా ఇంట్లో సిరులను కురిపించవమ్మా. బంగారు తల్లి మా కల్పవల్లి, మహిమల్ని చూపించి దీవించవమ్మా. శ్రావణమాసం వరలక్ష్మీ వ్రతం, వ్రతమును చేయువారికానంద శుభమయం. పరిమళ శోభితం వరలక్ష్మీ వ్రతం, అందాల వరలక్ష్మిని మనసారా మ్రొక్కినం. శ్రావణ శుక్రవారం నిష్టగా పూజించి నియమాలు పాటించి నిన్ను నమ్ముకున్నామమ్మా. పూలమాలలు నీకేసినం, వరలక్ష్మి తల్లి మహిమలు చూసి మల్లె దండలేసినం. అమ్మ మమ్ము కాపాడని ఆర్తిగా నిన్ను కొలిచినం, ఉపవాస దీక్ష మౌని వాయినాలు ఇచ్చినం. మా పిల్ల పాపల్ని చల్లంగా చూడని వరలక్ష్మి వ్రతమును చేసినామమ్మా. శ్రావణమాసం వరలక్ష్మీ వ్రతం, వ్రతమును చేయువారికానంద శుభమయం. పరిమళ శోభితం వరలక్ష్మీ వ్రతం, అందాల వరలక్ష్మిని మనసారా మ్రొక్కినం.
వరలక్ష్మి తల్లికి పసుపు కుంకుమలు కలశాన్ని పెట్టి అలంకరించినము. సిరిగల్ల దేవికి చందన గంధాలు పంచామృతాలు పూమాలలేసినము. కలువ పూల మహారాణికి శరణంటూ వేడినం. వరలక్ష్మీదేవికి పాదాలు కడిగినం. వరములు కోరి మనసార తలచి నీ దివ్యనామాలు స్మరించినాము. శ్రావణమాసం వరలక్ష్మీ వ్రతం, వ్రతమును చేయువారికానంద శుభమయం. పరిమళ శోభితం వరలక్ష్మీ వ్రతం, అందాల వరలక్ష్మిని మనసార మ్రొక్కిన. మా ఐదో తరమును కాపాడవమ్మా, మా ఇంట్లో సిరులను కురిపించవమ్మా. మా ఐదో తరమును కాపాడవమ్మా, మా ఇంట్లో సిరులను కురిపించవమ్మా. బంగారు తల్లి మా కల్పవల్లి, మహిమల్ని చూపించి దీవించవమ్మా. శ్రావణమాసం వరలక్ష్మీ వ్రతం, వ్రతమును చేయువారికానంద శుభమయం. పరిమళ శోభితం వరలక్ష్మీ వ్రతం, అందాల వరలక్ష్మిని మనసార మ్రొక్కినం.
గనగనగా రమ్మ ఇంటికి అమ్మా మహాలక్ష్మి, అడిగిన వరములు కురిపించు చూసి నువ్వు మా భక్తి. ఎల్లప్పుడూ నీ దయ మాపై ఉంచవమ్మ ధనలక్ష్మి, నీ నామ మంత్రమింట ప్రతిరోజు ఇంట్లో దీపావళి. అమ్మా మహాలక్ష్మి సిరులిచ్చ సుగుణాల మహేశ్వరి, అమ్మా వరలక్ష్మి దీవించు శాంత స్వరూపిణి. అమ్మా మహాలక్ష్మి సిరులిచ్చ సుగుణాల మహేశ్వరి, అమ్మా వరలక్ష్మి దీవించు శాంత స్వరూపిణి. గనగనగా రమ్మ ఇంటికి అమ్మా మహాలక్ష్మి, అడిగిన వరములు కురిపించు చూసి నువ్వు మా భక్తి.
రూపము నీదమ్మా. పసుపు కుంకుమతో అర్చనలు నీకు నిత్య పూజలమ్మా. కమలము పువ్వు అంటే నీకు అంత ఇష్టమెందుకమ్మా? నీ మాయలేని
సుధాయ నమః భవ్యాయ నమః అసురలింగాయ నమః కమలాయ నమః కాంతాయ నమః దీప్తాయ నమః లోకశోక వినాశినే నమః దివ్యాయ నమః పద్మినే నమః పెద్దమందిరే నమః సుమంగళాయ నమః సుప్రసన్నాయ నమః ప్రసాదాయ నమః బ్రహ్మాయ నమః చంద్రవదనాయ నమః చంద్రాయత్తాయ నమః చంద్రసహోదరాయ నమః చంద్రబుధాయ నమః చంద్రరూపాయ నమః ఇంద్రాయత్తాయ నమః ఇంద్రాయత్తాయ నమః నమః వసప్రదాయ నమః శుభాయ నమః హిరణ్య ప్రాకార నమః సంస్కృతాయ నమః లక్ష్మీనారాయణ నమః సుందరాయ నమః దారిద్ర్యదుఃఖ నమః దివ్యాయ నమః సర్వ లలితాయ నమః భుజధ్వజం పూజయామి కప్పుకంఠాయ నమః కంఠం పూజయామి సుముఖాయ నమః ముఖం పూజయామి శ్రేయాయ నమః ఉష్ణం పూజయామి సువాసనాయ నమః సువేత్రాయ నమః నేత్ర పూజయామి రమాయ నమః కర్ణ పూజయామి కమలం పూజయామి శ్రీ వరలక్ష్మీదేవతాయ నమః పుష్పాన్ని పూజయామి ధూపమాత్రం సమర్పయామి మంత్రపుష్పం పద్మాయ శ్రీ వరలక్ష్మీదేవత పూజయామి లోకామాత్రే నమః. పాయసం అక్కడే పెట్టండి. ప్రజలందరూ కూడా సమైక్యతతో కూడి కమిటీ సభ్యులందరూ కూడా ఎంతో నియమనిష్టలతో ఈరోజు మన చిల్లాపుర గ్రామంలో వేంచేసి ఉన్న సీతారామ లక్ష్మణ అభయాంజనేయ స్వామి దేవాలయంలో సామూహిక వరలక్ష్మి వ్రత పూజా కార్యక్రమం జరుపుకుంటున్నారు. అందరూ కూడా సుఖశాంతులతో వర్ధిల్లాలని, ఆ యొక్క గ్రామం కూడా పశుసంపద కలగాలని, ధనం ధాన్యం రావాలని, వరి పంట బాగా పండాలని కూడా వాళ్ళు వేసుకున్న పంటలు కూడా చేతికి అందాలని, మంచిగా కాలువలు రావాలని, పంటలు పండాలని, అభివృద్ధి చెందాలని కూడా ఈ విధంగా మనం కావాల్సిన కోరికలు కోరుకుంటూ ఈ రామాలయంలో తొలిసారిగా ఇంకా మనం వరలక్ష్మి చేసుకోవడం చాలా మంచి శుభ పరిమాణం. ఎందుకంటే మనకి ఎక్కడిగా అందుబాటులో తెచ్చేవాళ్ళు చాలా మంది ఉన్నారు. కమిటీ సభ్యులందరూ కూడా వెంకటేశ్వర గారు, తర్వాత శ్రీనివాస రెడ్డి గారు, తర్వాత అందరూ కూడా ముందుకు వచ్చి ఏది కావాలంటే అది మన కార్యక్రమాన్ని సిద్ధం చేసుకుంటారు. ముందుగానే మనం చెప్పగానే ఆ టైంకి వచ్చేసి అందరూ కూడా కనగలు చేసేసుకుని అందరికీ కూడా ఇంటింటికి చెప్పేసి మరి ఈ విధంగా కార్యక్రమాన్ని దిగ్విజయం చేస్తారు. జై బోలో మహాలక్ష్మి అమ్మవారికి. ఇప్పటి వరకు మన పూజా క్రియ విధానం. జై బోలో మహాలక్ష్మీ దేవతకి. ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ దేవి నారాయణీ లక్ష్మీనారాయణ నమః ఉమామహేశ్వరాభ్యాయ నమః వాణీ రంగగర్భాయ నమః ఆవయామి ఆసనం సమర్పయామి పాదయోపాధ్యం సమర్పయామి హస్తయోపాధ్యం సమర్పయామి సుఖాయ జలం స్నానం ఆచమనీయం సమర్పయామి. మీరు తెచ్చిన నైవేద్యాలన్నీ.
లోకంలో నా జనులే లేరమ్మా, ప్రతి మనిషి బ్రతుకులో నువ్వుంటేనే నిండు వెలుగులమ్మా. అమ్మా మహాలక్ష్మి సిరులిచ్చే సుగుణాల మహేశ్వరి, అమ్మా వరలక్ష్మి దీవించు శాంత స్వరూపిణి. అమ్మా మహాలక్ష్మి సిరులిచ్చే సుగుణాల మహేశ్వరి, అమ్మా వరలక్ష్మి దీవించు శాంత స్వరూపిణి. గనగనగా రమ్మా ఇంటికి అమ్మా మహాలక్ష్మి, అడిగిన వరములు కురిపించు చూసి నువ్వు మా భక్తి. దగదగ మెరిసేటి చూడ చక్కని రూపం నీదమ్మా, భోగ భాగ్యాలు కలిగించే మా భాగ్యలక్ష్మివి నీవమ్మా. నువ్వు లోకమందు భూలక్ష్మి మాతవై నిలిచి ఉన్నవమ్మా, నీ వ్రతము చేసే భక్తుల రాత ఒక క్షణములోన మార్చినవమ్మా. మా గుండె గూటిలో కొలువున్న ధనలక్ష్మి రూపంగా మేము పిలవగానే పలికేటి తల్లి ఆనంద రూపిణి నీవమ్మా. అమ్మా మహాలక్ష్మి సిరులిచ్చే సుగుణాల మహేశ్వరి, అమ్మా వరలక్ష్మి దీవించు శాంత స్వరూపిణి. అమ్మా మహాలక్ష్మి సిరులిచ్చే సుగుణాల మహేశ్వరి.
దేవాయ ధీమహి తన్నో ప్రచోదయాత్. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్. నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. మహాదేవ్యయ ధీమహి విష్ణుపత్న్యై ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. ఆయ ధీమహి తన్నో హనుమత్ ప్రచోదయాత్. శ్రీరమే మనోరమే సహస్రనామ తత్తుల్యం శ్రీరామనామ వరాననే. యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ తాని ప్రదక్షిణం పదే పదే పాపోహం పాపకర్మాణం పాపాత్మ పాపసంభవ శరణాగత వత్సల అనండి, అన్యథా శరణం నా. జాకెట్ ముక్క ఉంది కదా, పెట్టద్దు. మయా దేవ షాడోపచార పూజాం సమర్పయామి. పెట్టిరా? కలశం తీసి ఆ ప్లేట్లో తీసి పక్కన పెట్టుకో. గౌరమ్మని తీసుకో, ఆ ప్లేట్లో పెట్టుకో.
అమ్మా సౌభాగ్యలక్ష్మీ రామమ్మ, సూర్యకుంకుమాల విభిన్నంగా కన్నుల విందుగా కాటుక మెరియగా, కాంచనహారం గలమున మెరియగా, పీతాంబరములు శోభలు నిండగా, సౌభాగ్య లక్ష్మీ రామమ్మ, అమ్మా సౌభాగ్య లక్ష్మీ రామమ్మ. నిండుగా కరముల బంగారు గాజులు ముద్దులలుగు పాదముల మువ్వలు గలగలమని సౌభాగ్య లక్ష్మీ రామమ్మ. సౌభాగ్యముల బంగారు తల్లి పురందర విడులును పట్టపురాణి, శుక్రవారపు పూజలందగా సాయం సంధ్య శుభగడియలలో సౌభాగ్య లక్ష్మీ రామమ్మ. సీతారాములను మొదలైగా ఉండాలండి. ఆరాధనలో వచ్చెను తల్లి వరలక్ష్మి, వచ్చెను తల్లి వరలక్ష్మి.
సార్ ఒకసారి, నువ్వు ఒకసారి తాగుతావా? నిన్ను కాదు.
ఈరోజు వరలక్ష్మి వ్రతం కారణంగా రామాలయం, మన చిల్లాపురం గ్రామంలో రామాలయంలో అందరి ప్రజల భక్తుల సమక్షంలో దిగ్విజయంగా వరలక్ష్మి వ్రతం విజయవంతంగా జరుపుకోవడం జరిగింది. చిల్లాపురం అభివృద్ధి కోసం, చిల్లాపురం ప్రజల ఆర్థికంగా అభివృద్ధి చెందడం కోసం ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. జై శ్రీరామ్.
సందర్భంగా ఈరోజు చిల్లాపురం రామాంజనేయ స్వామి ఆలయంలో వరలక్ష్మి వ్రతాలు ఘనంగా జరిగినాయి. ఈ వ్రతం దేని చేస్తారంటే పంటలు బాగా పండి అభివృద్ధి చెంది, ఊరు గ్రామాభివృద్ధి చెంది, అందరూ సుభిక్షంగా, అందరూ ఆయుర అష్టాయిశ్వరాలతో ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని మేము శ్రీరామచంద్రుని కోరుకుంటున్నాం.
చిల్లాపురం గ్రామంలో నూతనంగా నిర్మించుకున్నటువంటి శ్రీ రామచంద్ర రామాలయంలో వరలక్ష్మి వ్రతాన్ని మా గ్రామస్తులు, భక్తులు అందరూ కలిసి ఎంతో ఘనంగా జరుపుకున్నాము.
రామలక్ష్మణ.
మా ఊరు అందరికీ చాలా సంతోషకరంగా ఉంది.
చిల్లాపురం గ్రామంలోని శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతం, సామూహిక వరలక్ష్మి వ్రతం చేసుకున్నాము. చాలా మహిళలందరం కూడి చాలా హ్యాపీగా ఉంది, సంతోషంగా ఉంది. ప్రతి సంవత్సరం ఇలాగే వరలక్ష్మి వ్రతం సామూహికంగా అందరం చేసుకోవాలని ఆశిస్తున్నాము.
చిల్లాపురం గ్రామంలోని సామూహిక వ్రతం చేసుకున్నాము. అంతా మంచిగా జరగాలని కోరిక.
SITICABLE.